పరకామణి కేసులో సాక్షిగా ఉన్న సిఐ కె సతీష్ కుమార్ మృతిపై సీబీఐ విచారణ జరపాలని శాలివాహన సంఘం బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల పరకామణిలో సైతం అవకతవకలు జరిగాయని ఆరోపించారు. నిజాయితీపరుడైన సిఐ సతీష్ కుమార్ తన వద్ద ఉన్న సాక్ష్యాలతో కేసు పెట్టడం జరిగిందని నాయకులు పేర్కొన్నారు. దీని దర్యాప్తులో భాగంగానే సతీష్ కుమార్ను దారుణంగా హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఆరోపించారు. ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు.
ఖండించాలి, ఖండించాలి సీఐ సతీష్ కుమార్ హత్యను. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి సిఐ కుటుంబానికి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి సిఐ కుటుంబానికి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
కుమార్ హత్యను ఖండించండి. సిఐ సతీష్ కుమార్ హత్యను Circle inspector of police Satish Kumar హత్యను.
సిఐ సతీష్ కుమార్ గారు.
జోహార్ జోహార్. Justice, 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 justice. Guntakal నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి పోలీస్ అధికారి సిఐ సతీష్ కుమార్ గారు శాలివాహన ముద్దుబిడ్డ రైలు ఎక్కి ఒక కేసు విషయంలో సాక్ష్యం చెప్పడానికి వెళ్తున్న సందర్భంలో అతని మీద దారుణమైనటువంటి హత్యా ప్రయత్నం జరిగి హత్య చేయడం జరిగింది. ఈ హత్యను చూసినటువంటి సాక్షులు ఎవరూ లేకపోయినప్పటికీ మొట్టమొదటిగా ఈ హత్యను కప్పిపుచ్చాలనేటటువంటి ఉద్దేశంతో దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఈ ఆత్మహత్య చేసుకున్నాడు సతీష్ కుమార్ని పోలీసులు టార్చర్ పెట్టిన దానివల్ల ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మోసపూరితంగా ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఈ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఈ కేసుకి రాష్ట్ర శాలివాహన సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఇది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి ఇది హత్యనే. ఈ హత్య యొక్క అసలు స్వరూపాన్ని, ఈ హత్యకు కారకులైనటువంటి వ్యక్తుల్ని, ఈ హత్యకు ముఖ్యమైనటువంటి సూత్రధారులైనటువంటి వ్యక్తులందరినీ ప్రభుత్వం పట్టుకోవాలని, ప్రభుత్వం వాళ్ళని శిక్షించాలని.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రామం వదల్లా, ఇసుక నొదల్లా, భూములను వదల్లా, అదేవిధంగా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదాయాన్ని కూడా వదలకుండా తిరుపతిలో పరకామణి చేస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి శ్రీవారికి కానుకలేసినటువంటి భక్తులు భక్తితో వాళ్ళ కోరికలు తీరితే స్వామివారి కానుకలు సమర్పిస్తారు. ఆ కానుకలు శ్రీవారికి సంబంధించిన అనేక సేవా కార్యక్రమాలకి ఉపయోగిస్తుంటారు. అయితే ఆనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అలా చివరికి తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆదాయం మీద కన్నేసి పరకామణి పేరుతో ప్రతిరోజు వచ్చిన డబ్బుల్ని లెక్కిస్తూ ఉంటారు. దాన్నే పరకామణి అంటాం. పరకామణి చేస్తుంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దొంగల్ని పరకామణికి పంపించి అక్కడ కొన్ని వేల కోట్ల డాలర్ని ప్రతిరోజు దొంగిలిస్తున్నది. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం.